Hello hi guys, welcome back to our channel.
Welcome to our YouTube channel.
So guys, ఈరోజు ప్రాంక్ వచ్చేసి అక్కడ ఏముండదు, పడే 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 అంటేనే ఏమో అంటారు. అదే ప్రాంక్. ఈరోజు చాలా బాగా వచ్చింది ప్రాంక్. ఉండ అల్లుడు గారు కానీ బాగా చేసినాడు ఈ ప్రాంక్లో. ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సత్తి ఏటీవీ వాళ్ళ ఫేస్బుక్లోనూ అదే, ఇన్స్టాలో అదే, ప్లీజ్ సబ్స్క్రైబ్ సత్తి ఏటీవీ వాళ్ళ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి. ప్లీజ్ మీ సత్తిని కొంత ఆదరించండి. ఓ
ఏంది? ఏంది?
బల్లి బల్లి బల్లి
మళ్ళీ
బల్లి పోతాంది, పడతాదేమో అని. నో నో ఇదోనా ఏందో ఏందో నా హలో హలో నిమిషం బావా. పడే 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 నో పడే నో పడే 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 నో పడే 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 నో పడే నో పడే పడే పడే. లే ప్రాంక్ ప్రాంక్ అన్న.
అమ్మా, గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటేనే నా వల్ల.
అవునవును. వచ్చా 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 పడే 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 పడింది పడే పడుతుందేమో అని చెట్టు. ఓకేనా, పర్లేదేమో లేనా, ఏదో పడతా.